హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి, నైట్ డ్రెస్లో కనిపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో టూ స్పెషల్స్ ఉన్నాయండి. ఫస్ట్ అయితే మా sudeeksha birthday. దాన్ని నిద్రలేపి మరీ విష్ చేయాలి అని అనిపించింది, అందుకే దాన్ని నిద్రలేపి మరీ విష్ చేస్తున్నా. చూడండి మొహం ఎట్లా చూసుకుంటూ లేస్తుందో. అండ్ సంయుగాడు కూడా వచ్చేసారు, అక్క హ్యాపీ హ్యాపీ అక్క అని అయితే విష్ చేస్తుంది. మేము ఇదైతే నైట్ తీసుకున్న వీడియో అనమాట. దానికైతే మెహందీ వేసాను. ఒక చేతికి నేను వేస్తే ఒక చేతికి మా లావణ్య వేసింది అనమాట. నేను కూడా ఏదో వాకిట్లో వేసే ముగ్గుల్ని నేను చేతిలో మెహందీలాగా పెట్టేసుకున్నా, అదే మీకు చూపిస్తూ ఉన్నా. ఇదైతే మార్నింగ్ అనమాట. sudeeksha స్నానం చేసేసి ఈ డ్రెస్ అయితే వేసుకుంది, సింపుల్గా ఉంటుందని. అండ్ ఇంకో స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, అవునండి, అదే sudeeksha birthday రోజు మేము ఇంట్లో అయితే నైట్ పాలు పొంగిస్తున్నాము. సో ఆ ప్రిపరేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. మా మామయ్య గారు చూడండి ఇరవై కిలోల బంతి పూలు తెచ్చి పెట్టేశారు అండ్ కట్టమని. అండ్ పెట్టుకునేదానికి కూడా జాజి పూలు అయితే తెచ్చేశారు. సరే మేము కట్టిన కాడికి కడదాము, లేకపోతే మా ఇంటి పక్కన వాళ్ళందరినీ అక్క వాళ్ళని పిలిచి కట్టిద్దామని అయితే అనుకున్నాం. ఫస్ట్ అయితే మేము స్టార్ట్ చేసేసాము. మా sudeeksha video తీస్తూ ఉంది. పూలు అంటే మల్లెపూలు కట్టడం ఈజీయే కానీ జాజులు కట్టడం అయితే చాలా కష్టము. ఇక్కడైతే మా అమ్మ నేను కడుతూ ఉన్నాం. మా అత్తమ్మ అయితే స్వామివారికి తులసి మాల అయితే కడుతూ ఉంది. మా sudeeksha చూడండి మళ్ళీ మళ్ళీ దాని మెహందీని చూపిస్తూ ఉంది. ఏ ఎందుకే అంటే నువ్వు ముగుండతా అని అంటే పూలన్నీ తీస్తూ ఉంది. అది పూలు తీయడం కాదు, అది దాన్ని మెహందీ చూపించుకుంటుంది అనమాట. మీరు పూలు చూపిస్తుంది అంటే మీరు పప్పులో కాలేసినట్టే, అది మెహందీయే చూపిస్తుంది. చూడండి ఎట్లా చించేస్తుందో పూలని. మా సంయుగాడైతే నేను ఆడిపిస్తాను, అమ్మ మేడం కూర్చోండి మేడం, మేడం కూర్చోండి మేడం అంటే దానికి విపరీతమైన నవ్వు వచ్చేసింది నా బంగారు తల్లికి. అదేంటోనండి అది నవ్వితే చాలా మాకు తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ చూడండి మా ఆయన్ని నా జుట్టునైతే ఎక్కిరిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే నేను హెడ్ బాత్ చేసి ఇంకా పనులు ఉన్నాయి కదా, నేనైతే జడ వేసుకోలేదు. ఈయన చూడండి నీ జుట్టు అట్లా ఉంది ఇట్లా ఉందని ఎక్కిరిస్తున్నాడు. సరేలే ఒకసారి నువ్వు వీడియోలో కనిపిస్తావా అంటే ఏపో ఏపో అంటూ ఉన్నాడు. ఇది మాత్రం మెహందీ బాబోయ్ తల తినేస్తుంది. మా సమయం చూడండి ఏమమ్మా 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 అంటూ డ్యాన్స్ వేస్తూ ఉంది. వీళ్ళ ఫన్ ఏమో కానీ ఇంట్లో పను పనులు చేస్తుంటే సగం ఓపిక అయితే అయిపోతూ ఉంది. మా ఆయన చూడండి ఒకసారి హాయ్ చెప్పొచ్చు కదా అంటే చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు. ఇక మేము రెడీ అయిపోయి పిలుపులకైతే వచ్చేసాము. ఎందుకు అంటే మా అత్తమ్మ అయితే రాలేదు, కొంచెము పనిలో ఉన్నాయి కదా, సో అందుకని రాలేదు. నేను మా లక్ష్మీ వదిన అయితే తీసుకొని వచ్చేసాను అందరినీ పిలవడానికి. అందరినీ పిలిచేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి పాలు పొంగిచ్చేదానికి ప అంటే మనం దేవుడు పటాలు అయితే కొంటాం కదా, సో మా అత్తమ్మ ఈ అష్టలక్ష్ముల వెంకటేశ్వర స్వామిని అయితే తీసుకొని వచ్చింది. మా అందరికైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో చాలా పెద్ద పెద్ద పటాలే ఉన్నాయి కానీ ఇట్టా అష్టలక్ష్ములు వచ్చి వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ అయితే లేదనమాట. సో ఎప్పటి నుంచో మా అత్తమ్మ తీసుకొని రావాలి అని అనుకుంటుండింది. కాకపోతే మా బెడ్రూమ్ గృహప్రవేశానికి, సారీ మా ఇంటి గృహప్రవేశానికి తీసుకొని వచ్చింది. చాలా బాగుంది. అత్తమ్మ నేను పూజించేస్తాను అని అయితే నేనైతే పూజిస్తూ ఉన్నా. అదేంటోనండి, ఆ స్వామివారిని చూస్తే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. నాకైతే స్వామివారు అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి వెంకటేశ్వర స్వామి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మా sudeeksha అయితే మనకి కామెంట్సే రావట్లేదు అత్త అంటూ చాలా ఫీల్ అవుతూ ఉంది. సో దానికోసమైనా మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే మంచిగా పూజ చేస్తూ ఉన్నాను. అంటే చిన్న చిన్న ఫ్రేమ్స్ ఉన్నాయే కానీ ఇంత పెద్దదైతే లేదు. సో అందుకనేసి ఇది ఎవరు తీసిచ్చారో తెలుసా? మా వదిన అయితే తీసిచ్చింది. ఎందుకు అంటే ఆడపడుచు ఇంటికి తీసుకొని రావాలి అంటే తీసియాలి అని అంటారు కదా, సో అందుకనేసి మా మా వదిన అయితే ఈ ఫ్రేమ్ తీసిచ్చింది. నేనైతే తెగ పూజ చేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ ఏంటి అంటే ఇట్లాంటి పెద్ద ఫ్రేమ్స్కి నామంలాగా పెట్టద్ది బొట్టు. సో నేను కూడా అట్లానే పెడదామనేసి ఇట్లయితే బొట్టు పెడుతూ ఉన్నా. చూడండి, మొత్తానికైతే స్వామివారికి అయితే బొట్లు అయితే పెట్టేశాను. నా దిష్టి తగిలేటట్టుందని నేనైతే దిష్టి కూడా తీస్తున్నాను. ఆ స్వామివారికి దిష్టి ఏంటి అనుకుంటున్నారా? ఏమో మన పిచ్చి భక్తి తప్పిస్తే ఆ స్వామికి ఏంటి దిష్టి, ఏమో నాకు నచ్చింది, నేను అందుకే దండం పెట్టేసుకుంటున్నా. ఇక్కడైతే ఇట్లా పెట్టేశాను కదా, అంతేకాదు ఈ లోపల మా సమ్ముగాడిని అయితే ఉయ్యాల వేసి నిద్రపిచ్చేస్తాను. చాలా విసిగిచ్చేస్తూ ఉంది అది, మమ్మారా అది కావాలి ఇది కావాలి అని. అండ్ పనున్నప్పుడే కదా పిల్లలు మంచిగా ఇసికిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి దేవుడి సామాను కూడా కలిగి పె కడిగి పెట్టేస్తూ ఉన్నాను. అంటే దీన్ని మార్నింగ్ కడుక్కున్నాం కానీ కాకపోతే నైట్ gruhapravesam కదా, మనం అన్నీ మంచిగా పూజించుకుంటే బాగుంటుంది అని నేనైతే అన్నీ కడుగుతూ ఉన్నాను. మా sudeeksha video తీస్తూ ఉంది. చాలామంది దేవుడి సామాను కడగాలి అంటే అవి యూస్ చేయాలి, ఇవి యూస్ చేయాలి అని అంటారు. నేను అట్లా కాదు. ఒక నిమ్మకాయ షబీనా కాస్తంత సాల్ట్ వేసామంటే మనకి తెల్లగా వచ్చేస్తాయి. చాలామంది ఏవేవో యూస్ చేస్తూ ఉంటారు, అంత అవసరం లేదు నాకు తెలిసినంత వరకు. అంటే మనము వెండి కుందన్లు ఇలాంటివి యూస్ చేసామంటే ఓన్లీ సబీనా వేసి రుద్దితే చాలు, తెల్లగా అనేది వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా లక్ష్మీ వదిన పద్మ అక్క కూడా వచ్చేసారు. ఎందుకంటే ఇట్లా పూలు చాలా తెచ్చారు మామయ్య. ఇందాకే చెప్పాను నేను, ఒక ట్వంటీ కేజెస్ తీసుకొచ్చాడు బంతి పూలు అనేసి. సో అవన్నీ కట్టడానికి మా వల్ల అయితే కాలేదు, అందుకే వీళ్ళని పిలిచాము. మా వదిన అయితే లక్ష్మీ వదిన మంచిగా అల్లేస్తూ ఉంది. ఆ మీద నేను కొంచెం కొన్ని జోకులు వేస్తూ ఉన్నాను, నవ్వుకుంటూ హ్యాపీగా కట్టేశారు. అండ్ లేసి మా అత్తమ్మ ఇంకేదైనా పని చేయొచ్చు కదంటే లేదు, మేము ఫస్ట్ పూలు కట్టేసిన తర్వాతే ఇంకేమైనా పని చేస్తామని అయితే అన్నారు వాళ్ళందరూ. ఇక్కడ చూడండి మా sudeeksha ఏంటి ఇంత బ్లర్గా తీస్తుందో అని అనుకున్నా, కరెంటు పోయిందంట, లైట్ ఆగిపోయిందని అట్లా తీసింది. ఇప్పుడు కరెంట్ వచ్చిందంట, బాగా మంచిగా తీవే అని అంటే ఈ మూటలు దిండులు అన్నీ తీస్తూ ఉంది అది. ఎందుకంటే మనం ఏదైనా చేసేటప్పుడు కాస్తంత హడావిడిగా ఉంటాము. అక్కడ తీసి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది, ఏమత్తా అయిపోయినాయా అంటుంది. నేనేమో మా అత్తమ్మతో మాట్లాడుతూ నేనైతే దేవుడి సామాన్ అయితే కడిగేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ అంటే అంటే అందరూ ఒకే దగ్గర పెట్టలేం కదా ప్రతి వస్తువు, అందుకే మేమిద్దరం మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నాము. అదేంటో సాయి స్వామి ఎయిట్ థర్టీకి అని చెప్పాడు, మళ్ళీ ఫోన్ చేసేసి ఎయిట్కే అని చెప్పేశాడు. మేమైతే హడావిడిగా రెడీ అయిపోయాము. అంటే మనం ఏది చేసినా చేయకపోయినా మన దేవుడి సామాను దేవుడి దగ్గర మాత్రం మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అని అంటారు కదా, సో అదనమాట. ఇక్కడ ఏంటి అంటే నిమ్మకాయ ఎందుకు చూపిస్తున్నాను అంటే, అత్త నువ్వు ఎట్లా తోముతావు చూపి అత్త అని అంటున్నాను నిమ్మ అనింది sudeeksha నిమ్మకాయతో. సో అందుకే ఊరికే అట్లా రఫ్ చేస్తున్నట్టున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే పూజించేస్తున్నా. మా పెంచలమ్మ అంటే అయితే మాకు చాలా హెల్ప్ చేసింది, మొత్తం కడిగేస్తూ ఉంది. సో తులసమ్మ దగ్గర అయితే పూజించాలి కదా, సో మెయిన్ తులసమ్మ. ఇక్కడైతే నేనైతే దీ ముగ్గేసేస్తాను. నచ్చిందా ముగ్గు? కమెంట్ చేయండి. మీరు కూడా ఇట్లనే పూజించుకోండి. ఎందుకో నాకు పసుపు కుంకుమతో బొట్లు ఎక్కువ పెడితే నాకు మంచిగా నచ్చుద్ది, బాగుంటుంది అని అయితే నా నాకు ఇష్టం అనమాట. సో అట్లనే పెట్టాను. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ముగ్గేసేసాను. మనము అంటే కొంచెం కలకలలాడుతూ ఉండాలి కదా, కొత్తగా రూమ్ ఎక్స్టెన్షన్ చేసామనేసి కిందది వదిలేసుకుంటే ఎట్టా. సో అదనమాట. ఇక్కడైతే నేను మంచిగా ముగ్గేస్తూ ఉన్నాను. ఫైనల్లీ మేమందరం అయితే రెడీ అయిపోయాము. ఈ వీడియో ఇంతే కాదండి, పార్ట్ టూ కూడా నేను అప్లోడ్ చేస్తాను. అండ్ చాలా వచ్చిందనమాట. కంప్లీట్గా ఏది ఎడిట్ చేయకుండా ప్రతీదీ మీతో షేర్ చేసుకోవాలని అయితే నాకు అనిపించింది. సో అందుకనే మా మామయ్య వీడియో తీయమన్నాడు. సరే మామయ్య వీడియో తీస్తాను, నడుచుకుంటూ రాండి అని అయితే చెప్పేశాను. మా మామయ్య మంచిగా వచ్చాడు, సాయి స్వామి కూడా వచ్చేసాడు.
మా బుడ్డి చూడండి ఎక్కడ నిలబడుకుందో రెడీ అయ్యి. నేనైతే మా అత్తమ్మని ఎత్తుక్కుంటూ ఉన్నాను. ఫైనల్లీ పైకి వచ్చేసాము. పాలు పొంగియడం అయిపోయింది. ఇప్పుడైతే హోమం వేసామన్నమాట. నేను, అత్తమ్మ, మావయ్య, మా ఆయన, సమయుగాడు. సమయుగాడు అయితే కూర్చోలేదు లేండి, అది బుడ్డది కదా. సో ఇది చూడండి చందమామ భలే వచ్చిందనమాట. నైట్ నైట్ టైం అయితే మనం లైట్ లైట్స్ వేస్తాం కదా, సో మంచిగా వచ్చింది. అండ్ హోమం కూడా అయిపోయింది. అదేంటో హోమము ఒకసారిగా పొగొచ్చేసింది, అందరి కళ్ళు మండిపోయినాయి అనమాట. మా వదిన తీస్తుంది ఈ వీడియో, అటు తిప్పి ఇటు తిప్పి తీస్తుంది. మొత్తానికైతే హోమం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపో వచ్చేసింది. ఇక్కడైతే దీపాలు పెడతాం కదా, గాలి ఎక్కువగా వస్తుంది, కాస్తంత కొండెక్కినట్టుగా ఉంటే మళ్ళీ వెలిగించాను. మా gruhapravesam అయితే అయిపోయింది. ఇంకా sudeeksha birthday celebrations. Samyu చూడండి, అక్క హ్యాపీ హ్యాపీ, ఏ అక్క హ్యాపీ హ్యాపీ అంటుంది. ఎందుకు అంత ఎగురుతుంది, అంత ఎక్సైట్మెంట్ ఎందుకు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ కేక్ తినడానికి అనమాట, అంతే. అంతకు మించి అంత ఎక్సైట్మెంట్ ఏం లేదు. అదేంటో అదే చూసి అంత ఆత్రపడుద్ది, కాస్తంత నోట్లో పెట్టంగానే అమ్మ నాకు వద్దు అనేసి వెళ్ళిపోద్ది అనమాట. అమ్మ వద్దమ్మా, అమ్మ వద్దమ్మా అంటుంది చూడండి. సమీ సుదీక్షకి దాన్ని పెట్టమంటే ఆహా అంట, అదే తింటుంది పెట్టకుండా. అండ్ మొత్తానికి అందరం అయితే అక్షింతలు అయితే వేసేసాము. దానికి చాలా హ్యాపీ అనిపించింది అంట. ఎందుకు అంటే మా ఇంటికి పాలు పొంగిచ్చడం, దాని బర్త్డే ఎప్పటికీ గుర్తుండిపోతాయి అత్త. డే అంటే మనకెవరికి గుర్తుండదు, నా బర్త్డే అయితే అందరికీ గుర్తుంటుంది కదా. సో అప్పుడైతే మనము ఈ రోజే కదా పాలు పొంగిచ్చేసేది అని అనుకున్నాము. ఇక్కడ చూడండి గిఫ్ట్ కూడా తీసేసుకుందండో. ఏంటి అంటే వాచ్ నచ్చిందా అని అడుగుతుంది వాళ్ళమ్మ. ఆ నచ్చింది నచ్చింది అని చెప్తుంది. చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిందనమాట, చాలా బాగుంది. ఇక్కడ చూడండి వాళ్ళ అమ్మ కూడా పెట్టేసింది కేక్. నేను కూడా వెళ్ళిపోయాను అనమాట, నేను కూడా కేక్ పెడతానని. ఇదెవరో కానీ వీడియో అటు తిప్పి ఇటు తిప్పి తీసినారు. అది అత్త అప్లోడ్ చేయొత్తా ప్లీజ్ అనేటప్పటికి అప్లోడ్ అయితే చేశాను. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉండి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.